Same friends, వాడపల్లి వెంకటేశ్వర స్వామి temple entrance అయితే ఇది.
వచ్చేసాం.
ఇప్పుడైతే చాలా మంది వెళ్ళి వచ్చారు భక్తులు.
చాలా లోపలికి వెళ్ళింది.
చాలా మంది భక్తులు ఆన్ the వేలో ఉన్నారు. వెళ్తున్నాం మేము కూడా. ఇంకా ఎప్పుడెప్పుడా వెంకటేశ్వర స్వామిని చూడొద్దామా కన్నులారా అనేసి అయితే మేము ఉన్నాం. పదండి మరి, మాతో పాటు మీకు కూడా చూపించేస్తున్నాను ఈరోజు. ఇక్కడైతే నర్సరీ ఉంది.
ఎల్కేజీ లేదే.
నర్సరీ
ఎల్కేజీ లేదు, నర్సరీ ఉంది.
ఇది యూకేజీ.
ఇది యూకేజీ, వీరు వాళ్ళ క్లాస్ గైస్ ఇది.
ఆహా, ఇవైతే ఈత చెట్లులా ఉన్నాయి చూడండి, పామ్ ఆయిల్ చెట్లు అన్నమాట. ఆయిల్ వస్తుంది. ఇవి గెలలు ఖర్జూర పండులా ఉంటాయి అన్నమాట. ఇవి అయితే చిన్న తిరుపతి దగ్గర కూడా ఉంటాయి. అప్పుడు మేము వెళ్ళాము, ఒక 9 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము మేము చిన్న తిరుపతి.
చిన్న తిరుపతి ఎక్కడ ఉంటది?
ఈ చెట్లలో పాలు ఎక్కువ ఉంటాయి కదా.
అప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు నేను. అప్పుడు స్టార్ట్ చేసి ఉంటే మరి ఇప్పటికి
చిన్న తిరుపతి ఎక్కడ ఉంటది?
తాడేపల్లి కూడా, తాడేపల్లి కూడా.
ఎక్కడో ఉండేదాన్ని నేను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను మరి. ఇవైతే రోడ్డు పక్కన మంచి మంచి లొకేషన్స్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి. కాలువ చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా కాలువ చుట్టూ అరటి చెట్లు, కొబ్బరి
ఇప్పుడు వారం రోజుల ట్రిప్ మంచి ట్రిప్.
లేకపోతే మన వాళ్ళు అందరూ మీ నాన్న వెళ్ళేవాళ్ళు.
చెట్లు, ఇంకా గడ్డి మేట్లు, చిన్న ఇల్లు ఎంత బాగుందో, అన్నీ బాగుంటాయి మనం
టెంపులే మోగాలి బాబోయ్.
ఎప్పుడు ఆషాఢ మాసాలు వెళ్ళేవాళ్ళు.
ఆస్వాదించడానికి. ఇదే వాడపల్లి ఎంట్రన్స్ బోర్డు అయితే పెట్టారు.
ఇదంతా అలానే
ఇవన్నీ ఇంకా కార్స్ వెళ్తున్నాయి.
అక్కడ
వెంకటేశ్వర స్వామి ఫొటోస్ అయితే కొనుక్కొని వెళ్తున్నారు ఇక్కడ అందరూ.
In 500 meters, you will arrive at your destination.
Pawan Kalyan గారు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారు అందరికీ.
అరటి పువ్వులు చూడు, అరటి పువ్వులు
భలే ఉంటాయి అరటి పూలు.
మనం మట్టి బొమ్మలు తీసుకెళ్ళాము.
అరటికాయది అదే కూర వండుకునేది. ఈ పక్కది చాలా బాగుంటది. ఏంటది, కొబ్బరి మవ్వు కదా?
కాదు, అరటి మోగు,
కొబ్బరి మవ్వు ఈ పక్కది.
అది ఇటు మగ, అది ఇటు మగ.
అరటి మోగు.
ఇటువైపు అరటి మవ్వు తింటారు అది.
వాటర్ తాగుతారు.
అందులో వాటర్ వస్తుందా? కొబ్బరి మవ్వు అనుకుంటున్నాను నేను. ఇక్కడ ఎవరో ఫొటోస్ దిగుతున్నారు, పంచి కట్టుకున్నారు మంచిగా ట్రెడిషన్గా రెడీ అవ్వి. ఎక్కడెక్కడి నుంచి వస్తారండి వాడపల్లి అంటే, ఎంత బాగా రెడీ అవ్వారు. నాకైతే ఎప్పుడు వెళ్దామా లోపలికని అయితే ఉంది.
ఇక్కడ టోల్ గేట్ ఉంది,
బొమ్మలు
ఇవన్నీ
ఇక్కడ నుంచే తీసుకెళ్లారు వాళ్ళు.
లక్ష్మీదేవి ఉంది, లక్ష్మీదేవి కొనుక్కోవాలి టేబుల్ మీద పెట్టుకోవడానికి.
ఇలా
ఈ గడ్డి మోపు ఇది.
గడ్డి మోపులు అందరికి తెలిసినాయి కానీ ఇలా మిడిల్ అయితే ఇలా కట్టేశారన్నమాట. అటువైపు ఇటువైపు
ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి
మధ్యలో వెళ్ళకుండా కట్టేశారు గైస్.
లైన్ గా పెట్టారన్నమాట, లైన్ ఇలా. వచ్చేసామండి, లోపలికి వచ్చేసాము.
చూస్తుంటే చాలా
వేరే ఫోన్లు ఎలా లేవంట, మరి ఏం చేద్దాం మరి. ఇక స్వామివారిని డైరెక్ట్ గానే దర్శనం చేసుకోండి అందరూ వచ్చి.
తెచ్చుకోలేకపోసారి ఫోను.
వచ్చేసాం ఫ్రెండ్స్. చుట్టూ వ్యూ అంతా ఇది.
కార్లు చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, ఫుల్ రష్గా ఉంది. కార్లే కార్లు, కార్లు ఒక రౌండ్ వేసేద్దాం. కార్లు వెళ్ళే కార్లు, వచ్చే కార్లు, ఆటోలు. రోజ్ మిల్క్ ఉంది ఇక్కడ, రాజమండ్రి వారి రోజ్ మిల్క్. ఇక్కడ ఒక అన్నయ్య వీడియో తీస్తున్నాడు. నర్సరీ ఇక్కడ కూడా ఉంది. నర్సరీ దర్శనంకి 50 రూపీస్.
ఎల్కేజీ యూకేజీ లేదా?
మినీ నర్సరీ పెట్టారు ఇక్కడ. అంటే మొక్కలు తీసుకెళ్ళాలా గుడికి వచ్చిన వాళ్ళు? వెంకటేశ్వర కేశఖండనం కూడా ఉంది ఇక్కడ. కేశఖండనం ఇస్తారు. చిన్న చిన్న రోడ్లు ఎంత బాగున్నాయి. ఇవి ఆల్రెడీ ఉన్నాయి మా ఇంట్లో. స్వామివారు చెగోడీలు భలే ఉన్నాయి, పెద్ద పెద్ద చెగోడి. సోంపాపుడు, పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు ఫ్రెష్గా అప్పుడప్పుడు చేసిస్తున్నారా?
4 200 అండి. 4 ఉంటాయి.
ప్యాకెట్ ఎంత ఇది బాక్స్?
100 అండి. 4 వస్తాయండి.
జీడిపప్పు,
4 200 180.
కరాచీలు, పిచ్చిగుళ్ళు. రావట్లేదంటే ఆగుతుంది. శనగలు, కోనసీమ స్వీట్ కోవా.
ఎక్కడికి వెళ్ళలేదు, ఇగో దర్శనానికి వెళ్తున్నా, లోపలికి వెళ్తున్నా.
గుడికి మార్గం ఇటు సైడ్ ఉంది.
లోపల పెట్టండి.
ఇదంతా టికెట్స్ 50 రూపాయలు, ఫ్రీ దర్శనం కూడా ఉంది. సెల్ ఫోన్ నిషేధం అని ఇక్కడ పెట్టారు. సెల్ ఫోన్స్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి.
సరే, ఆ బ్రిడ్జ్ ఉందా, బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళొచ్చు.
కోడి పందాలు, కుక్క పందాలు అంట. కుక్క పందాలు కూడా వేస్తున్నారా సంక్రాంతికి? సేమ్ పడుతుంది.
ఇది తురకబంతి ఇది వరకు వచ్చింది.
ఓం భగవదా మహాబలి సమనక్షత్రే నవయోధి శుభకరణయా మంగళ విశేషణ విశిష్టాయాం శుభదినా శ్రీమతి శ్రీమాన్ గోత్రస్య పయబాలవద్దవస్యాః లక్ష్మీకాంతమనాందస్య మద్దవల్లోద్దవస్య నవీనాం ద్రవజ్ఞ నవ్యానాం దస్య మణికలోద్ద శ్రీనివాసనాం ద్రవజ్ఞ స్వాతీనాం దస్య.
తెచ్చేసాం. ఓపెన్ చేయి, ఒక లడ్డు ఓపెన్ చేసేసాం. స్పెషల్ లడ్డు ఇది. చేతిలో పెడతారనుకున్నా జీడిపప్పు. జీడిపప్పులేమో మీరు తినేసారు, మాకేమో ఉత్తి ప్రసాదమా?
నాకు
లడ్డు
ఇప్పుడైతే మనం ఇంకా భోజనానికి వెళ్తున్నాం.
ఎంతది?
గొట్టాలు ఎంత మార్పులు వచ్చేసినాయి.
అటు కాదు, ఇటు ఎగ్జిట్.
భోజనాలు ఎటువైపు?
ఏంటి ఇటేనా? అడిగావా ఎవరైనా అడుగు.
ఇంకా జనం అయితే వస్తున్నారు ఇప్పుడు భోజనాలకి. బయటికి వెళ్ళే దారిలోనే భోజనం. గుడి పడుతుందా? గుడి పడుతుంది. ఏంటిది? కొత్తిమీర, కొత్తిమీర, కొత్తిమీర. ఇదేంటిది? ఏంటండి అది? గొట్టం కాజా? 50యా? వస్తాం మనం. కాకినాడ గొట్టం కాజా.
ఏం కొన్నమ్మా వాడు మొన్న కొన్నవే అలా ఇలా పడేస్తున్నాడు.
మేము ఏకంగా హైదరాబాద్ తెచ్చుకున్నాం.
డాడీ,
ఉంది. కొత్తిమీర, అరటికాయలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. మొక్కలు అంతా కానీ మొక్కలు భలే ఉన్నాయి, మొక్కలు భలే ఉన్నాయి. మొక్కలు మొక్కలు మొక్కలు.
నిప్పిస్తాను, నిక్కేస్తాను.
అక్కడ నాకు
ఇప్పుడు ఎందుకు? ఎల్లుండి కదా మనం చేస్తాం. రేపే కదా పండగ మందే.
ఎల్లుండి ఏం చేస్తామని?
రేపే పండగ.
ఎప్పుడు ఇచ్చి
రేపే తీసుకోవచ్చు మనం మార్కెట్.
మేము
రేపు కొనుక్కోవచ్చురా, రేపు కొనుక్కోవచ్చు, రేపు కొనుక్కోవచ్చు. నేను చెప్తాను, రేపు కొనిస్తాను. నేను కొనిపిస్తాను రా డాడీ కానీ.
డాడీ కూడా రేపే ఏ డక్ డక్ గో డక్.
ఏది? నిజమైన కాదు, నిజమైన కాదు.
తెలుసు, నర్సరీ యూకేజీ ఎల్కేజీ లేవంట.
ఇది వచ్చింది కనపడుతున్నా సరే.
మొక్కను ఎత్తుకో. ఎత్తుకోనా? పత్రిక బరువు అయిపోయింది. చాలా బాగుంది. ఎల్లో కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది.
ఎల్లో రోజు.
ఇవి బాగున్నాయి అన్నీ, కలర్స్ బాగున్నాయి.
అక్కడ నుంచి ఎత్తుకో. ఇటు తిరుగు.
ఈమెయిల్.
ఓయ్, వస్తానా? ఈ మొక్కలు భలే ఉన్నాయి, ఎంత బాగున్నాయి.
ఇది బాగుంది, చాలా బాగుంది మొక్క.
ఇవన్నీ అమ్మకానికి వెళ్ళిపోతున్నాయి.
వైట్
ఇక్కడ
చెప్తాను.
తులసింగ్ క్లీనింగ్.
తీసేసుకుంటారా?
హైబ్రిడ్ వైట్ పూలు భలే ఉన్నాయి. వైట్ చామంతి భలే.
గమ్యాలు ఉంది కదా అక్కడ గిన్నె.
ఎంత బాగున్నాయో.
గమ్యాలు ఏమై ఎల్లుల్లి ఇచ్చారు కదా నువ్వు. అట్లు గొడవ ఎల్లుల్లి.
ఆరెంజ్. ఈ నర్సరీ దగ్గర నుంచి ఇలా లైన్ భోజనాలకి వెళ్తున్నాం. కౌంటర్ అన్న ఎంత లైన్లు క్యూలు. కోనసీమ రేట్లు ఇక్కడ తీసుకోవాలి. ఫ్రెష్గా ఇస్త్రాకులు వేసి కంచంలో ఇబ్బంది పడకుండా పెడుతున్నారు. హాయ్. దోసకాయ పచ్చడి, పప్పు, ఇంకా Line line line.
ఓయ్, లైన్ లైన్ అని చెప్పి మధ్యలో ఎట్టేస్తావే.
ఎంత కోపం వచ్చేసిందో.
వెళ్ళు నీ ప్లేట్ నీతో.
ఇదంతా వైట్ రైస్ ఇక్కడ పెడుతున్నారు. ఇలా ఆంటీలు అయితే ఇస్త్రాకులు రెడీ చేస్తున్నారు.
గైస్, పప్పు పరిగెట్టేస్తుంది గైస్.
పప్పు పరిగెట్టేస్తుందా అంటే పాకుతులేదా?
అసలు ఉండట్లేదు మరి.
రైస్
బాగా.
రైస్ ఫ్రంట్ పెడుతున్నట్టున్నారు. వైట్ రైస్ వేడి వేడి.
అమ్మ నీకు
వీరు నీ ప్లేట్ ఏది వీరు?
పెద్దమ్మ పాపం రెండు.
అవునా, నువ్వు ఎలా అయినా హీరోరా. కూర పరిగెట్టేస్తుంది అన్నది ఇదే పంపేసుకుంటుంది. నీ ప్లేట్ ఏది? చక్కగా అందరు కూర్చొని తింటున్నారు. రైసు, వంకాయ, ఆలుగడ్డ, పప్పు. ఓకే,
వంకాయ.
రైస్ వేస్తున్నారు. రైస్ అక్కడ కూర్చో, అక్కడ కూర్చుందాం.
అమ్మా, వంకాయ మీద.
కాలిపోద్ది కొంచెం వేయండి అన్నాను, నేను అవుతున్నాను. చెయ్యి మీరే చెప్తారేమో వేడి వేడి అన్నావు. వాటర్ టిన్స్ ఉన్నాయి, కూలింగ్ వాటర్. ఇలా వచ్చి అలా వాటర్ తీద్దాం. వాటర్
సరిపోయారు ఇద్దరు.
సరిపోయావా?
సాగుతుంది మీకు.
చూడమ్మా, భోజనాలు అయితే చాలా బాగున్నాయి. సక్సెస్ఫుల్గా భోజనాలు చేసేసాం. పెరుగు, సాంబారు, ఇంకా పచ్చడి, పప్పు, ఆలుగడ్డ, వంకాయ కర్రీ. ఇదేం తాటి చేప? తాటి చేప కూడా ఉంది. మామిడి తండ్రా, అది తాటి చేపే. చిన్న ముక్క పెట్టు. తీసుకోండి. రేకుడియాలు, రేక్కాయలు, ఉప్పు కారం.
బాగుందమ్మా.
జీడిపప్పు కేజీ ఎంత? జీడిపప్పు
మా తీసుకుంటున్నావు.
ఏం తీసుకో,
40 చేసామన్నా.
ముక్క ఇక్కడ ఏమో వడిలిపోయి ఉన్నాయి.
మా ఎంత? మా
ఎంత అది ఒకటి? 10.
ఎంత? మా
5 తీసుకుంటాను. 2, 3 అండి.
దీని 400.
400 కేజీ 400. అయ్య బాబాయ్,
కూరల్లో బాగుంటుంది, కూరల్లో పేస్ట్లో
400 అంటే ఇది ఈ ప్యాకెట్ ఒరిజినల్ పప్పు 300కి పంపిస్తుంది.
బాగుందా? వద్దులే.
కేజీ 400 అంటున్నారేంటి? 800 కదా.
ఎందుకంటే కూరల్లో బాగుంటుంది.
ఇది ఇంకా తొక్క రాదనేసి ఇలా ఇస్తున్నారే, అదే తీసుకుందామా?
అందుకండి మరి
చెరుకు సగం, చెరుకు సగం తీసుకుందాం. అన్ని టేస్ట్ చూసేయడమే, కొనిదేం లేదు.
ఓన్లీ కొంటారా?
ఒకటి తీసుకొచ్చే ఇద్దరం కలిపి బద్ద 40 రూపాయలు అంట, తీసుకోండి.
ఎంతన్నా జీడిపప్పు?
400 అండి.
400 అంట, 40 రూపాయలు.
400 ఉంది.
మన కారు ఎక్కడ ఉందని ఎత్తుక్కోవాలి. కారులో జీడిపప్పు దగ్గరికి వచ్చాం. 350 అడుగుతున్నాం కేజీ. ఏమండి రెండు తీసుకుంటాం, 700కి ఇవ్వండి. 600కి అడిగారా?
600 అడిగాను.
మీరు ఇప్పుడు వెనక్కి వచ్చారా?
అందుకే చెప్పండి ఇస్తారా?
చించి చించి ఆలోచించి మళ్ళీ వచ్చామన్నమాట.
ఒకటి ఉంటాయన్నా.
380 అమ్మాను.
ఆవిడ 300 గారు వస్తుంది మొత్తం. 400 మేడం.
రోస్టెడా?
ఎలా ఉంటుంది?
మేము యూట్యూబ్ ఛానల్లో పెడతామండి.
పెట్టండి.
తక్కువగా ఇచ్చారనుకో
ఏం తీసుకుంటారా? చేస్తాను, చేస్తాను.
300కి ఇవ్వండి, ఇస్తే మరి అది గ్యారంటీ కాదు కదా మరి. రెండు తీసుకుంటాం.
తినేయటం పప్పు
మనం బాగా మళ్ళీ అవలేదండి.
సగం పప్పు పోయిందనుకో మరి తర్వాత మేము ఏం చేయలేం. 300కి ఇవ్వండి. ఎవరంట ఇస్తారా?
ఏమో నచ్చితే పట్టుకెళ్ళమన్నా మరి అమ్ముకుంటుందా?
తిన్నానన్నవాడిని ఎందుకు బతిమాలుతారు? నాకు ఇచ్చేయండి, నేను నోట్లో పడేసుకుంటాను.
మేము ఆడే మా ఊరు తెచ్చి
ఇది ఏంటనుకున్నారు అసలు? మామిడి తండ్రి, మామిడి తండ్రి అండి బాబా.
వెంకన్న వెళ్ళొస్తాం.
అన్నం తిన్నాక ఇలాంటి స్వీట్ తింటే గానీ.
గోవిందా
గోవిందా.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా.
అమ్మయ్య, ప్రశాంతంగా దర్శనం జరిగింది.
వేసి
మా ఏజ్లో ఇది 1 రూపీ 2 రూపీస్ ఉండేది, ఇప్పుడు 10 రూపీస్కు.
ఇది బాయ్స్.
గోదావరి ట్రోఫీ డ్రాగన్ బోట్లు ఇక్కడేనంట. ఇది ఇక్కడ పెట్టారు కదా, వెళ్తున్నాం అయితే. అబ్బా, డ్రాగన్ రేస్కి వెళ్తున్నాం మీరు ఇప్పుడు మనం.
వెళ్తున్నావా? స్విమ్మింగ్ చేసేస్తా.
జీతగాళ్ళు అందరూ ఉంటారు.
ఇస్తారు 10,000 20,000.
వాళ్ళకా?
డ్రాగన్ రేస్ అంటే ఏంటి?
పోటీ పెట్టిస్తారు.
రేసే. స్విమ్మింగ్ కాదు, బోట్ ఇస్తాడు.
ఈడమ్మ ఒకటి ముసలమ్మ ఇదింది, ముసలమ్మ ఇదింది,
స్పీడ్ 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 గా ఎవరు తోసుకుంటే అంటే వాళ్ళు
ముసలమ్మ విన్నారు.
లాస్ట్ ఇయర్ కూడా పెట్టారా?
మా దగ్గర 24 గంటలు పాటే, దగ్గర 24 గంటలు ఇదోటో
ఈ పాట బాగుంటది. అక్కడికి వెళ్ళాక తీస్తాను మళ్ళీ.
అక్కడ నుంచి రైట్ తీసుకోవాలి.
ఎంత టైం పడుతుంది ఇక్కడికి? ఇదిగోండి ఇప్పుడు మరి ఆత్రేయపురం వెళ్తున్నాం కానీ మరి అక్కడ రేసింగ్ జరుగుతుందో లేదో తెలుస్తలేదు మాకు.
నేను చెప్పాను ఒరే వంతులు ఎక్కకండి రా అని.
మనం షార్ట్ కట్ వచ్చాం,
ఇదంతా రిగ్గి బాగుంది, అరటి తోటలు బాగున్నాయి.
అలా వెళ్ళిపోలేదు.
నేను అన్నాను కింద రోడ్డు స్ట్రైట్ రోడ్డు
ఇక్కడ అయితే చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. డిస్కషన్ జరుగుతుంది, అక్కడ జరుగుతుందో లేదో అని. మామిడికాయలు పూత పూసేసి రెడీగా ఉన్నాయి. మామిడికాయలు లేవు, తెంపేద్దాం ఈ ఖాళీలోని.
మళ్ళీ వెనక్కి వెళ్దామన్నా మూడు దూరం.
వీళ్ళందరూ ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ ఆత్రేయపురాన్ని.
మనం ఏకదిక్కము అరుణాచల్
ఇదంతా ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కున్నాం. చెరిగడ్డలో లాగేండ్రా బాబు, చెరిగడ్డ నవ్వులతో కూర్చున్నాం.
అమ్మ అలా లాగాడు.
అయ్యి బాబాయ్ కట్టేసాడు అమ్మాయి, బందోబస్తు చేసేసాడు.
ఉత్తుగాను
ఇలాంటి చిలిపి పనులు మరి ఇంకెవరు చెయ్యాలి? ఇప్పుడే కదా
చూశాడు.
అర్థమయ్యమ్మ వేసిపోతుంది.
చూసేసాడా. వేసి వేసిండ్రా బాబు, తీసేస్తున్నాం వీళ్ళందరినీ.
విన్నారనుకుంటా లాగడం, అందుకే నేను డిఫరెంట్ గా చూశారు.
చూడని నవ్వుకుంటారు.
ఇది దొబ్బేస్తుంది అనుకుంటాడు. గాడిని అడుగు, ఆడి దారులు చెప్పేవాళ్ళగానే ఉన్నాడు
అయిపోద్దండి వెళ్ళిపోద్దండి అంటున్నాడు. ఇక్కడ వెళ్ళిపోండి స్ట్రైట్గా వచ్చేద్ది అంటున్నాడు.
అన్నాడా?
ఖాళీ అయింది.
అంగ ఈతల కర్రలు
అమ్మయ్యా, అయ్యా ఏంటి ఎదురుకర్లా?
మనం తప్పు చేసాం
ఏదో కర్ర అంటారు వాటిని.
అదే ఆ కర్ర
ఎదురు బొంగు, ఎదురు బొంగు.
లొకేషన్ చూస్తే అయిపోయింది మనకు అర్థం.
కాదమ్మా, చెరువు కర్ర ఏదంటారేమో.
నేను చెప్పాను మీకు చిలక చెప్పినట్టు, ఒరే కింద నుంచి వెళ్ళిపోండిరా అని. అబ్బబ్బబ్బ.
అబ్బే మేము విన్నాం కదా, మా రూటే సెపరేటు.
లక్కీ పర్సేది, పర్సేది లక్కీ.
ఇలా తోటలన్నీ వెతుక్కుంటూ వెళ్ళిపోయామంటే స్ట్రైట్గా వచ్చేద్దన్నమాట.
బొబ్బర్లంక బ్రిడ్జ్ దగ్గర ఇదే.
అదిగో వచ్చేసింది ఒక కాలం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
అవును బొబ్బర్లంక ఇవన్నీ అటువైపు ఇది ఊరు అనుకుంటాను.
ఇంకా మరి అన్నీ అరటి తోటలే ఉన్నాయి. ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయేమో మరి.
ఈ రూట్ మ్యాప్ ఏంటంటే షార్ట్ కట్ చూపిస్తారు కదా,
రావులపాలెం దగ్గర కదా ఇది,
అదే
ఆ షార్ట్ కట్ పట్టుకుని వచ్చాం.
దగ్గరలోని. ఇక్కడ నుంచి
ఎందుకు ఇది ఇరుకుపక్క ఎలా పోతుంది?
ఆ మెయిన్ రోడ్డు అది, అలా వెళ్ళిపోతే ఎగిపోట్లు మనం.
ఓయ్ ఓయ్ ఏంటి
పట్టుకు వెళ్ళిపోతాం.
తోటల మధ్యలో చూస్తే ఇంకా భయం వేస్తుంది. మంగళవారం సినిమాలో అది ఏముంటుంది చూడు, మధ్యలో సేమ్ చూస్తే అదే గుర్తొస్తుంది నాకు.
తోటల మధ్యలో అరటి తోటలోకి ఎంట్రీ లేదు.
మరి ఇలాంటి లొకేషన్ తీసారు.
ఇక్కడ అయితే సినిమాలు అయితే తీసారంటున్నారు. మరి అడ్రస్ అడిగేద్దాం.
అదే ఉన్నా అడిగాడు ఇందాక.
అదే
అడిగి చూడండి అయినా కూడా.
కంద చెట్లు
కదనే నువ్వునే.
చూడండి, ఇక్కడ మహానుభావులు దర్శనమిస్తారు.
చెప్పము. ఎందుకమ్మా మళ్ళీ వీరు ఎక్కి గొంతులు ఎత్తాడు అన్నారు.
అజ్జి బాబాయ్ కారులో
టిఆర్ఎస్ కారు, ఇది కొత్త కారు. అబ్బో, లొకేషన్ తీసేస్తాకు వచ్చారు ఎవరు. మన ఊరంతా క్యాప్చర్ చేసి
ఏమో.
కొంచెం వీడియోస్ ఏమో
తీసుకెళ్ళిపోతారు మాట.
అదే ఈ ఇరుకులోనే అందరూ పడిపోయి మెయిన్ రోడ్డును వదిలేశారు అందుకని.
వీడియోలు తీసేస్తున్నాడు అబ్బాయి.
కొత్త సిరీస్
అదే ఇందాక ఏమైంది అనుకుంటున్నా, 50 రూపాయల టికెట్కి అందరూ వెళ్ళిపోయి ఫ్రీ దర్శనాన్ని వదిలేసినట్టు ఉంది.
కారు కన్నా బోయినపల్లి ఉప్పలు
ఇది దగ్గర అనుకుని వచ్చేసారేమో అందరూ.
ఈరోజు బాడీ గార్డ్లా ఉన్నాడు.
అదే లక్కీ గడిగా అన్నయ్యలాగా ఉన్నాడు వీడు.
ఎవరికి బాడీ గార్డ్ ఇంతకి?
పైన
ఏడి
కాదు, ఇక్కడ అనుకుంది.
కారు పైన
మాట్లాడకండి. అగో ఎవరో బాడీ గార్డ్ కూడా ఉన్నారు, ఎవరో విఐపీలు
అవును.
అతన్ని అడగరా, అతన్ని అడిగిపోయి ఆత్రేయపురం వెళ్తుందా అని.
వచ్చినట్టున్నారు.
ఎట్టేలా అందరూ వెళ్తున్నారు కదా, అడిగేదే ఉంది.
ఇంకా అర్థమైపోయింది, కాల్ చూస్తేనే అర్థమైపోతుంది.
అడగరు, అడగరని అర్థమైంది.
ట్రాఫిక్ జామ్ అండి. ఆహా, ఇది
ఆత్రేయపురం వెళ్తుందండి ఏండి? ఆత్రేయపురం వెళ్తుందా? ఆత్రేయపురం అండి.
ఆత్రేయపురంలో పెట్టాను.
ఇదే ఆత్రేయపురం వచ్చేహం, ఇందులో చూపిస్తుంది.
ఆ కారు ఎవరిదో తెలియదు.
మళ్ళీ మా ఆగిపోతే ఏంటి లైన్గా? మళ్ళీ మా ఆగిపోతే కదా అంటాం.
మేము ఒక్కడమే కదా, మమ్మల్ని ఒక్కరిని పంపించేయండి
గెంటండి ఆ కారు పక్క
మమ్మల్ని గుద్దే గుద్దే
బాబు.
కారు గెంటండి ఆ పక్క కొట్టే లోపల.
రెడీ ఒకసారి ఉండండి బాబు,
ఆయన వచ్చేలోపు వెళ్ళిపోతాను నేను, వచ్చేలోపు వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపో. నేను
వాళ్ళనే పంపించేస్తున్నారు ఇక్కడ మన ఆఫీస్.
కొట్టి
ఇప్పుడైతే కదులుతుంది.
అది లేడు, ఎవరో తాళం వేసి వెళ్ళిపోయాడు పక్క రోడ్డుకి అడ్డం కదా.
రోడ్డు గడ్డం కార్లు పెట్టేసి వెళ్ళిపోయారు అన్నమాట.
అవునా కొడుకు. ఈ కారు వల్ల
7 లక్షలు.
ఇదే ఇదే ఆగు, మామిడి తండ్రా, మామిడి తండ్రి ఇక్కడ పెట్టారా?
అదిగో అవి కదా అమ్మా తాళం ఆడేసాడు. ఈ పక్క తాడు చేపేశారు.
అయ్యే తినేయాలి మరి. పాములు, రెట్టలు, మ్యాగీ రెట్టలు
ఏకంగా 50 రూపాయలు మళ్ళీ
నువ్వు తిన్నా
అయ్యో వెళ్దాం కదా అటు కొద్దిగా తీసుకుంది.
వెళ్తేనే కర్ర తీసుకుని
ఆడు కోరాపాడని తిట్టేస్తున్నారు. మనం కోరాపితే
విసిలు వేస్తాను.
ఆత్రేయపురం వారి పూతరేకులు ఇవేనండి. ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ అయిన
ఇవన్నీ అయ్యా.
ఆంజనేయులు పూతరేకులు,
పూతరేకులు అన్నీ ఆత్రేయపురం వారి గోదావరి పూతరేకులు అన్నీ చాలా ఉన్నాయి.
పూతరేకులు,
ఆంజనేయులు పూతరేకులు,
నేతి పూతరేకులు
వేడి వేడి పూతరేకులు
ఏ వీరు నీ పూతరేకులు అడుగు.
చాలా ఉన్నాయి షాప్స్ అయితే ఇక్కడ,
ఆంజనేయులు
గోదావరి పూతరేకులే,
తప్పకుండా విజిట్ చేయండి.
పూతరేకులు అంట. ఆంజనేయులు
వీడియో తీసేద్దాం.
తీసుకోవే.
గోదావరి పూతరేకులే,
ఉండు మంచి మంచి
నేతి పూతరేకులు, నిస్సి
ఇక్కడ
ప్లేస్లోని
పూతరేకులు ఒక్కొక్క
ఇయే ఇంకోటి ఎస్పిఎన్
ఎస్పిఎన్ అంట.
హౌస్లో ఒక్కొక్క వెరైటీగా
పి పక్కన పడేస్తే,
తీసేస్తేమో
పేర్లు పెట్టేసి ఇక్కడ అమ్మేస్తున్నారు.
పి పక్కన పడేస్తే మందే.
100 అయిపోయింది.
ఎస్ఎన్.
ఎస్ అంటే Sirisha.
బొబ్బట్లోని అన్ని
పూతరేకులు ఫేమసా?
ఎందుకు
పూతరేకులు కలిపి అమ్ముతారు మెయిన్ రోడ్డు మీదకి, అక్కడ తీసుకోవాలి.
అవు
ఫస్ట్ టైం వచ్చాం మేము ఆత్రేయపురం పూతరేకులు తినడానికి.
ఏ ఇంటి దగ్గర ఇయ్యే బెస్ట్. అది ఇన్స్టాగ్రామ్ భలే తీసాడు బయటకి భలే వేసి.
తోటలు ఇవి పసుపు కాదా?
యా
మొక్కలు మరి అయ్యే పసుపు మొక్క ఉడుకు పీకనా
ఇదా
వద్దులే
కోరేపరా ఒకటి పీకదా.
బాబోయ్
వద్దులేండి, పీకడం ఎందుకులే.
అదిగో ట్రాఫిక్, అదిగో ఎవరో ఏదో ఒక రోడ్లో పక్క పక్కన పెట్టేసి వెళ్ళిపోతున్నారు.
ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఇది ఏదో పాదు
దిగాలి ఇప్పుడు, అదిగో అక్కడ దిగుతుంది.
ఇక్కడ ఏ సిట్టింగ్లు వేసుకుంటున్నారు.
కాకరకాయ పోదు ఏదో.
ఇవాళకి వెళ్తామా మనం?
దొండకాయ పోదు, ఇదిగో దొండపోదు,
దొండకాయలు.
దొండకాయ, బెండకాయ.
జాంకాయలు, కంద మొక్క,
ఆయన మన గుండెకాయ.
నువ్వు నా గుండెకాయ,
తాటి చెట్లు.
పక్కకి పోరా పొట్లకాయ.
అది నువ్వే.
ఎలా వచ్చింది మరి ఇప్పుడు?
కొత్త కారు రోయ్, ఒరే కొత్త కారు రోయ్, అన్ని కొత్త కార్లు వచ్చేసినాయి రోయ్ హైదరాబాద్ నుంచి.
అన్ని కొత్తయే.
ఇంకా రేపు ఉంటుంది రచ్చ రచ్చ.
అనే జీ సత్య అంట.
అట్లేదు లాస్ట్కి వాళ్ళకన్నా ముందు
పామ్ ఆయిల్ చెట్లు ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. భలే ఉంది ఇక్కడ అంతా. ఇగో పామ్ ఆయిల్, పామ్ ఆయిల్ అంటే కోకోకాయలు దగ్గరగా ఉన్నాయి, ఇగో లాగేసుకుంటా డోర్ వేసేసారు.
ఏ కాయ కోసుకో. ఒరే ఒరే ఆపరా, ఒక్క కాయ కోసుకో.
ఎక్కడ వస్తుంది ఇక్కడ? వెనకాల ఎంత వస్తుంది?
ఇంక మామూలుగా ఊరుకోరు మరి.
నన్ను కూడా తిట్టారు కదా అలా.
బోట్ రేసింగ్ అయిపోయిందంట. అయిపోయాక వచ్చాము బాబు. బోట్ రేసింగ్ దగ్గరికి వచ్చేసాము. ట్రైనింగ్ అవుతున్నారంట. మేము వచ్చేసరికి అయిపోయింది. అయ్యో, ఏయ్ చల్ల చల్లగా జ్యూస్ తాగుతున్నాము. పైన బూస్ట్ కలిపారు, బాదం పప్పులతో గార్నిషింగ్ చేశారు. ఇదైతే
కోనసీమ స్పెషల్
కోనసీమ స్పెషల్ అంట. ఇది కర్బూజా జ్యూస్ జీడిపప్పుతో మరి ఇలా మర్యాద చేస్తారు కోనసీమ వాళ్ళు.
కర్బూజ జ్యూస్.
జ్యూస్ని కూడా డెకరేషన్ చేసే గొప్ప మనసు మా కోనసీమ వాళ్ళకే ఉంది.
అట్లా ఉంటుంది మా కోనసీమతో పెట్టుకుంటే.
జస్ట్ 40 రూపీస్ ఓన్లీ. తప్పకుండా ట్రై చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి ఇదే, Srinivasa juice corner ice cream,
అది తెలియకుండా నువ్వు ఎంత హెల్ప్ చేస్తావు?
కడలి రోడ్లో ఉంటుందండి ఈ షాప్ అయితే. జ్యూస్ అయితే చాలా బాగుంది. ఐస్ క్రీమ్ పార్లర్ అని కూడా ఉంది చూడండి. ఐస్ క్రీమ్ కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
రోడ్ మధ్యలో
టెంపుల్కి వచ్చేసాము. ఆ టెంపుల్కి మాటల్లోనే టెంపుల్కి వచ్చేసాము గాయస్.
ఇది
ముసలమ్మ తల్లి గుడి.
కాదు.
చిన్న కొని అక్కడ డాడ్
దిగు దిగు దిగు.
తల్లి గుడి చేస్తాం. ఎంత బాగుంది లైటింగే.
ఇంకే చూసారు.
బాగా నీట్గా పెట్టాడే.
పుంతలో ముసలమ్మ తల్లి టెంపుల్ ఫ్రెండ్స్. వావ్,
శివుడు ఎంత బాగుంది.
శివుడికా? శివుడే.
నమ్మిన వారమమ్మా, చల్లని మల్లెలతో ఎలకట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లిలో నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేనె పోవమ్మా నన్ను కన్న తల్లి.